హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. ఆధునిక భారతదేశ చరిత్ర గురించి అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేసాం కదా. ఫస్ట్ వీడియో ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి వాచ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి వీడియోస్ మీలాంటి చాలామంది స్టూడెంట్స్కి రీచ్ అవుతాయి. సో మీ దగ్గర ఒక కంటెంట్ ఉంటుంది, అంతా మీకు దొరకాలి, బుక్స్ కొనాలి, చదవాలి అంటే కష్టం కదా. సో అందుకే మీలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందనే నేను ఇలా బుక్స్ చదివి పెడుతున్నాను. మీరు కావాలి అనుకుంటే రోజు ఒక గంట టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది. ఈ చదివిన దాన్ని మీరు రెగ్యులర్గా ఒక్కొక్కసారి అలా రెండు మూడు సార్లు వింటే అర్థమైపోద్ది. లేదు అనుకుంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం ఇంకా మంచిది. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి ఇలా తిప్పితే సరిపోద్ది. సో నెక్స్ట్ వీడియోలో ఈ కంటెంట్ అనేది కవర్ చేద్దాము. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల ముప్పై ఐదు గవర్నర్ జనరల్గా లార్డ్ విలియం బెంటింక్. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజ స్థాపన. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో సతీ సహగమన దురాచారం నిషేధం. పద్దెనిమిది వందల ముప్పై ఏడులో ముప్పై మూడులో పాలనా రంగంలో సహజ మార్పులతో చార్టర్ చట్టం. పద్దెనిమిది వందల ముప్పై మూడులో రాజా రామ్మోహన్ రాయ్ మరణం. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో భారతదేశంలో బ్రిటిష్ విద్యా విధానాల యొక్క లక్ష్యాలపై మొకాలే వివరణ. పద్దెనిమిది వందల ముప్పై ఐదు నుంచి పద్దెనిమిది వందల ముప్పై ఆరు వరకు తాత్కాలిక గవర్నర్ జనరల్గా చార్లెస్ మెట్కాఫ్. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో కలకత్తా మెడికల్ కాలేజీ ప్రారంభం. పత్రికా ఆంక్షల సడలింపు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఆరు నుంచి పద్దెనిమిది వందల నలభై రెండు గవర్నర్ జనరల్గా లార్డ్ ఆక్లాండ్. పద్దెనిమిది వందల ముప్పై ఏడు నుంచి నలభై మధ్యకాలంలో మొదటి ఆఫ్ఘన్ యుద్ధం. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో బాంబే టైమ్స్ ప్రచురణ. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో మహారాజా రంజిత్ సింగ్ మరణం. పద్దెనిమిది వందల నలభై రెండు నుంచి పద్దెనిమిది వందల నలభై నాలుగు వరకు గవర్నర్ జనరల్గా లార్డ్ ఎలెన్బరో. పద్నాలుగు వందల నలభై రెండులో ఆఫ్ఘన్ యుద్ధం ముగింపు. పద్దెనిమిది వందల నలభై మూడులో బానిసత్వ చట్టం విరుద్ధమన విరుద్ధమని ప్రకటన. బ్రిటిష్ ఇండియాలో నిషేధం. క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై నాలుగు నుంచి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది గవర్నర్ జనరల్గా లార్డ్ హర్ హర్డింగ్. పద్దెనిమిది వందల నలభై నాలుగులో ప్రభుత్వోద్యోగాలకు ఆంగ్ల భాష తెలిసి ఉండడం తప్పనిసరి చేశారు. పద్దెనిమిది వందల నలభై ఐదులో ఆంగ్లో సిక్కు మొదటి యుద్ధం. ఖల్సా ఆర్మీ ఓటమి. సిక్కులు ఆంగ్లేయుల మధ్య లాహోర్ శాంతి ఒడంబడిక సంతకాలు. పద్దెనిమిది వందల నలభై ఏడులో రూర్కీలో ఇంజనీరింగ్ కాలేజీ స్థాపన. క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల యాభై ఆరు వరకు గవర్నర్ జనరల్గా లార్డ్ డల్హౌసీ. రాజ్య సంక్రమణ సిద్ధాంతం.